కీర్తనలు 127వ అధ్యాయము 3వ వచనం ఒకసారి చదువుదామండి. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణము వలె వంటివారు. హల్లెలూయా. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. మనందరం కూడా తల్లిదండ్రులుగా ఎంతో మంది ఉంటూ ఉంటారు. వారందరూ కూడా బిడ్డలను ఈ సమయానికి, ఈ టయానికి మేము గర్భము ధరిస్తామని ఎవరైనా అనుకోగలరా? ఏ ఒక్కరు కూడా అనుకోలేరు. అది దేవుని మహాకృపను బట్టి, యెహోవా ఇచ్చు బహుమానమును బట్టి ఆ బహుమానము గర్భఫలముగా ప్రతి తల్లి కడుపులోనికి వస్తుందండి. మనం అనుకుంటే చేయలేము. ఏ మనిషి వల్ల అది కాదు, ఏ మనిషి వల్ల కూడా అది సాధ్యము కాదు. అది సాధ్యమై ఉన్నది అంటే అది ఎవరి ద్వారా అంటే దేవాది దేవుని ద్వారా మాత్రమే. మన కొరకు కూడా కుమారులను కుమార్తెలను యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యముగా మనందరికీ కూడా దేవాతి దేవుడు ఇస్తానని చెప్పి ఉన్నాడు. అలాగనే దేవాతి దేవుడు మా ఇద్దరు బిడ్డలను కూడా దేవుడు ఆయన పరలోక రాజ్యములో ఆ ఇరువురిని చేర్చుకుని ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇచ్చిన ఈ బిడ్డను దేవుడు త్వరలోనే అందరి ఎదుట దేవుని గొప్ప సాక్షిగా వాడుకోబోచున్నాడండి. హల్లెలూయా. అలాగనే ప్రతి ఒక్కరికి కూడా దేవుడు కృపను బట్టి గర్భఫలమును ఇస్తున్నాడు. ప్రతి ఒక్క కుటుంబములో కూడా తల్లిదండ్రులుగా వారు మారాలంటే గర్భమును ధరించి ఒక బిడ్డను కంటే వారు తల్లిదండ్రులుగా మార్చబడుతూ ఉంటారు. అలాగనే మనము 139వ కీర్తన 13వ వచనము 14వ వచనము ఒకసారి చదువుదామండి. 130 కారుడు ఎంతో గొప్పగా వివరిస్తున్నాడండి. ఆయన ఏమని అంటున్నాడంటే, నా అంతరింద్రములను నీవే కలగ చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే అనేది ఆయన మాట్లాడుచున్నాడు. నీవు నన్ను కలగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి అని చెప్పేసి ఆ కీర్తనాకారుడు పలుకుచున్నాడండి. ఒకసారి మనము కూడా ఊహించుకుంటే మనము శరీరముగా తల్లి గర్భములోనికి ఎలా వస్తామండి? అది దేవుని యొక్క కృపను బట్టి. అది ఎంతగానో మర్మములై ఉన్నవి. అవి దేవుడి చిత్తానుసారముగా ఆయన అనుగ్రహించే కృపను బట్టి, వరమును బట్టి ఒక తల్లి యొక్క గర్భములోనికి ఒక శిశువును దేవుడు నిర్మిస్తాడండి. అలాగున మనము చూస్తే అది ఎంతో ఆశ్చర్యముగా భయముగా కనబడుతున్నట్లుగా కీర్తనకారుడు చెప్పుచున్నాడండి. మనము కూడా ఊహించుకుని అంటే చిన్న శిశువుగా ఉన్న బిడ్డ ఆ తల్లి గర్భంలోనికి ఎలా వస్తాడంటే అది దేవుని యొక్క కృపను బట్టి, అది దేవుని సృష్టి అయి ఉన్నది, దేవుని రహస్యమై ఉన్నదండి. మనం అనుకుంటే ఏది కూడా చేయలేము, మన వల్ల అయితే ఏది కూడా కానే కాదండి. అది దేవుని చిత్తానుసారముగా ఉంటేనే ఆ గర్భము ఫలముగా మారుతుంది. ఆ ఫలము శిశువుగా మారి దేవుడు కుమారులు కుమార్తెలుగా తల్లిదండ్రులకు అందిస్తూ ఉంటాడండి. అలాగనే ఈ కీర్తనకారుడు చెబుతున్న విషయమును బట్టి మనము కూడా ఆయన సృష్టిని బట్టి ఎంతో ఆశ్చర్యముగా మనము కూడా చూడాలి, ఎంతో భయముగా మనము కూడా చూడాల్సిన వారిగా ఉన్నామండి. అలాగనే దానిని బట్టి పుట్టిన ప్రతి ఒక్కరము కూడా దేవునికి ముఖ్యముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. హల్లెలూయా. మనందరం కూడా తల్లి గర్భములో నిర్మించక మునుపే దేవుడి కనుదృష్టిలో ఉండిన వారిగా ఉన్నాము. ఆయన మనలను సృష్టించక మునుపే, పుట్టక మునుపే ఆయన దృష్టిలో మన అందరము కూడా ఉండి ఉన్నామండి. ఎవరైతే పుట్టిన తర్వాత ఆయనను గుర్తిస్తారో, దేవుడని ఎరుగుతారో వారే తర్వాత పుట్టిన మరణించిన తర్వాత దేవుని సన్నిధిలో ఆయన పరలోక రాజ్యములో కనపడే బిడ్డలుగా ఉంటారండి. మనందరం కూడా యాత్రికులుగా ఈ లోకమునకు వచ్చి ఉన్నాము. ఎవరైనా పుట్టిన చిన్న బిడ్డ దగ్గర నుంచి చనిపోయే ముసలి వారి వరకు కూడా ఈ లోకములో ఒక యాత్రికులుగా మనము వచ్చి ఉన్నామండి. ఒకసారి మనము బస్సులో కానీ ట్రైన్లో కానీ ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, అలాగున ప్రయాణం చేస్తున్నప్పుడు అనేక మంది మనకు పరిచయం అవుతూ ఉంటారు. స్నేహితులుగా మారతారు కొంతమంది, కొంతమంది ఎంతో ఇష్టముగా వారు స్నేహపూర్వకముగా ఉండేవారు చాలా మంది ఉంటారు ప్రయాణములో. అలాగనే మనము కూడా ఈ లోకములోనికి ఒక యాత్రికులుగా, ఒక ప్రయాణికులుగా, ఒక దేవుని చిత్తానుసారంగా పుట్టి మనందరము కూడా ఈ లోకములో జీవించే వారిగా ఉండి ఉన్నామండి. మనమందరం కూడా ఏదో ఒక రోజు తిరిగి దేవుని దగ్గరకు వెళ్ళవలసిన వారిగా ఉన్నామండి. హల్లెలూయా. మనందరము కూడా వెళ్ళే సమయమునకు ఎలాగుండాలంటే, పుట్టిన శిశువు ఈ లోకములో జన్మించినప్పుడు ఎలాగునే ఉంటాడు? ఆ శిశువు ఏమీ తెలియని వాడిగా, ఈ లోకములో పాపమును అంటని వాడిగా, పుట్టిన పాపమును తప్ప ఆయన ఆలోచనలో పాపము కానీ, శరీరము ద్వారా కానీ, లేదంటే మనస్సు ద్వారా కానీ, క్రియల ద్వారా కానీ ఆ శిశువు పాపము చేయనే చేయడు. మనము కూడా తిరిగి వెళ్ళే సమయములో దేవుని దగ్గరికి అలాంటి శిశు హృదయము కలిగిన వారిగా మనందరము కూడా ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడండి. హల్లెలూయా.
ఆయన చేసిన కార్యములను బట్టి, అద్భుతములను బట్టి మనకు భయము ఆశ్చర్యము కలుగుతున్నదంటే దానిని బట్టి మనందరము కూడా పుట్టినందుకు, మనందరము కూడా ఈ భూమి మీద మనుషులుగా పుట్టినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారిగా ఉన్నామండి. హల్లెలూయా. అలాగనే 100వ కీర్తన 3వ అధ్యాయం కూడా ఒకసారి చదువుదామండి.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఆయనే మనలను పుట్టించెను. మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
చాలండి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనందరము కూడా ఎవరు సృష్టించి ఉన్నారంటే, మనల్ని పుట్టించి ఉన్నారంటే యెహోవా దేవుడే కలగ చేసి ఉన్నాడండి. ఎప్పుడు అనగా మనము జగత్ పునాది వేయబడక మునిపే, మనందరము కూడా తల్లి గర్భములోనికి రాక మునిపే, మన తల్లిదండ్రులు కూడా పుట్టక మునిపే మనందరినీ కూడా యేసుక్రీస్తులో ఉంచిన దేవుడై ఉన్నాడండి. హల్లెలూయా. మనందరము కూడా దేవుడు మనల్ని కలగజేసినప్పుడు ఈ భూమి మీదకి వస్తాము, కానీ మన పుట్టుక ఎప్పుడు ఉన్నదంటే జగత్ పునాది వేయబడక మునిపే ఉన్నదండి. అది దేవుని కృపయై ఉన్నదండి. హల్లెలూయా. మనల్ని మనుషులుగా సృష్టించాడంటే మనతో దేవుడితో మనకు దేవుడు ఏదో ఒక పని అప్పచెప్పి ఆ పని గుండా మనల్ని మన జీవితాలను నడిపించేవాడిగా ఉన్నాడండి. ఇక్కడ పుట్టిన వారందరూ కూడా దేవుడు ఎవరని తెలుసుకోవాలి. తల్లిదండ్రుల ద్వారా మనం పుట్టి ఉంటాము. ఆ తల్లిదండ్రులను పుట్టిన తర్వాత మనం హాస్పిటల్లో ఉన్నప్పుడు, లేదంటే మనం పెద్ద అవుతున్నప్పుడు మీ తల్లి మీ తండ్రి అని చెప్తేనే మనకు అందరికీ కూడా తెలుస్తుంది. అలా కాకుండా పుట్టిన వారు వేరొకరి దగ్గర ఉండి వీరే మీ తల్లిదండ్రులు అంటే ఆ శిశువుకు తెలియదు. జ్ఞానం వచ్చిన తర్వాత వారి దగ్గర ఉన్నట్లయితే వారే తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారు. కానీ మనందరం కూడా పుట్టినప్పుడు, పెరుగుచున్నప్పుడు, జ్ఞానము వస్తున్నప్పుడు మన తల్లిదండ్రులు ఎలాగైతే మనం గుర్తిస్తున్నామో మనలను సృష్టించిన వాడిని కూడా మనందరము కూడా గుర్తించవలసిన వారిగా ఉన్నాము, తెలుసుకోవలసిన వారిగా మనందరము ఉండి ఉండాలండి. ఎందుకని అంటే మనుషులందరికీ దేవుడు ఏమి అనుగ్రహించాడంటే జ్ఞానమును ఇచ్చి ఉన్నాడు. పశువులకు లేదు, పక్షులకు లేదు, నీటిలో జీవించే జలరాశులకు లేదు, కానీ జ్ఞానము ఇచ్చినది మనిషికి మాత్రమే. అది దేవుడి కృపను బట్టి మనందరికీ ఇచ్చి ఉన్నాడండి. ఆ జ్ఞానమును బట్టి నీవు పుట్టి ఉన్నావు, పెరుగుచున్నావు, నీవు సమృద్ధిగా ఉంటున్నావు, కడుపు నిండా తింటున్నావు అంటే నిన్ను సృష్టించిన దేవుడిని నువ్వు జ్ఞాపకపరుచుకోకుండా, నీవు ఆయనకు కృతజ్ఞతలు తెలపకుండా నీవు జీవితకాలము బ్రతికిన ఉపయోగం ఏది కూడా లేదే అండి. మనము పుట్టింతే దేవుని కొరకే బ్రతకాలి, చనిపోతే దేవుని కొరకే చనిపోయే వారిగా ఉండాలండి. హల్లెలూయా. ప్రసంగిలో ఒక మాట ఉంటది, 11వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చదువుదామండి.
యవ్వనుడా, నీ యవ్వన కాలమందు సంతోషపడుము.
యవ్వనుడా, నీ యవ్వన కాలమందు సంతోషపడము, నీ యవ్వన కాలమందు నీ హృదయ సంతృప్తిగా ఉండనిమ్ము.
నీ యవ్వన కాలమందు నీ హృదయం సంతృప్తిగా ఉండనిమ్ము.
చాలండి. హల్లెలూయా. దేవుడు ఇక్కడ చెప్పుచున్నాడు, యవ్వనస్తులందరినీ కూడా సంతోషముగా ఉండమని చెప్పుచున్నాడు. వారిని నీ హృదయం సంతృప్తిగా ఉండనిమ్మని దేవుడు చెప్పుచున్నాడండి. హల్లెలూయా. యవ్వన కాలంలో ఉన్న వాళ్ళు ఎక్కువగా చెడుకు బానిసలు అవుతారా? అవుతారు కదా, ఆకర్షణీయులుగా మారిపోతూ ఉంటారు. చాలా మంది కూడా ఈ వాక్యం అక్కడ దాకా చదివి ఏమంటారంటే, దేవుడే సంతోషించమన్నాడు, దేవుడే ఆనందించమన్నాడు, దేవుడే మమ్మల్ని ఎంతగానో ఈ లోకములో హృదయము సంతృప్తిగా ఉండేలాగా బ్రతకమన్నాడని అంటారు. కింద చదివినట్లయితే ప్రతి యవ్వనుడు కూడా జ్ఞాపకం ఉంచుకోవలసినది ఏమిటంటే, దేవుని తీర్పులో మనము నిలబడే వారిగా ఉంటామండి. ప్రతి ఒక్కరికి, పుట్టిన ప్రతి మనిషికి కూడా నీవు ఎలా బ్రతికి ఉన్నావు, ఎలా జీవించి ఉన్నావు, దేవుని కొరకు ఏమి చేశావు, దేవునిలో ఎంతవరకు ఉన్నావు, ఆయన వాక్యములను బట్టి ఆయన ఆజ్ఞలను బట్టి ఎంతవరకు జీవించేవనేది మనము తీర్పులో నిలబడినప్పుడు మనము దేవుని ఎదుట ఆయన మాట్లాడే మాటలకు సమాధానము చెప్పేవారిగా ఉండాలండి. అలాగున చెప్పకుండా నా ఇష్టానుసారముగా బతికాను, నా కోరికలను తీర్చుకున్నాను, నేను నా లోకములో నాకు కావాల్సిందంతా చేసి నేను చనిపోయానని దేవుడి దగ్గరికి వెళ్తే ఆ తీర్పులో నిలబడినప్పుడు మన గతి ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకోండి. ప్రతి మనిషి కూడా తీర్పుకు వెళ్ళవలసిన వారిగా ఉన్నారు. పుట్టిన మనిషి చావక తప్పద, మరణము ఆయనకు సంభవిస్తుంది. ఏదో ఒక సమయంలో ఆయన రాకడ వచ్చినా సంభవిస్తుంది, లేదంటే మనల్ని దేవుడు పిలిచినా ఈ రాత్రి మనం ప్రాణం అడిగితే అది దేవుని చిత్తం అనుకోండి. మన ఎవరికి తెలీదు, ఈ క్షణము ఎలాగూ ఉన్నాము, నెక్స్ట్ సెకండ్ ఏమవుతుందో ఏ మనిషికి కూడా తెలియనే తెలియదండి. అందుకని మనందరం కూడా ఏమి చేయాలంటే సిద్ధపాటు కలిగి ఉండాలండి. స్కూల్లో కానీ కాలేజీలో కానీ వచ్చే జ్ఞానము అది లోకపు జ్ఞానమై ఉన్నది, కానీ మనకి పరిశుద్ధాత్ముడు ఇచ్చే జ్ఞానము దీనిలోనే ఉన్నదండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే నేను ఒక వాక్యం చెప్పి ముగిస్తాను. తల్లిదండ్రులుగా మనం చేయవలసిన బాధ్యత ఒక పని ఉన్నది బిడ్డల గురించి. విలాప వాక్యములు 2వ అధ్యాయము 19వ వచనం చదివి ముగిద్దామండి.
విలాపవాక్యము 2వ అధ్యాయము 19వ వచనం.
నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము,
నీవు లేచి రే మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము.
నీళ్లు కుమ్మరించు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించు. నీ పసిపిల్లల ప్రాణము నీ చేతులను
నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తుము.
మళ్ళీ
చాలండి. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఏమి చేయాలంటే నీవు లేచి రేయి మొదటి జామున మొర్ర పెట్టుము అని దేవుని వాక్యము సెలవిస్తుందండి. దేవుడు ఎవరి గురించి అంటే కుటుంబము గురించి, పిల్లల గురించి, సంఘము గురించి, మన యొక్క చుట్టుపక్కల ఉన్న ప్రాంతము గురించి, మన దేశం గురించి, అన్నిటి గురించి కూడా మొర్ర పెట్టవలసిన వారిగా ఉన్నామండి. అన్యులు అంటే వారి గురించి వారు చూసుకుంటూ ఉంటారు, కానీ క్రీస్తు ప్రేమ కలిగిన వారు ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేసేవారై ఉంటారండి. హల్లెలూయా. నశించిపోతున్న ఆత్మల గురించి, చేజారిపోతున్న ఆత్మల గురించి, ప్రతి ఒక్కరి గురించి ఎవరు ప్రార్థన చేస్తారంటే క్రైస్తవుడే ప్రార్థన చేస్తాడు. క్రీస్తు ప్రేమ నిలిచిన వారే ప్రార్థన చేస్తారు. మరి ముఖ్యంగా మనందరము కూడా చేయవలసినది ఏమిటంటే, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. ఎలాగును కుమ్మరించాలంటే, ఇక్కడ మనకు వర్షము వచ్చి ఉన్నది. ఎలాగును వచ్చినదంటే కుమ్మరింపులాగా వర్షము వచ్చినదండి. ఆ మేఘములో నుంచి ఎలా అయితే వర్షము వచ్చి ఉన్నదో అక్కడ మొత్తము ఖాళీ అయ్యేంత వరకు ఆ వర్షం పడతానే ఉంటది. మన హృదయంలో కూడా మన బిడ్డల గురించి, మన కుటుంబం గురించి వేదన కలిగి, మనము ఎంతో భారము కలిగి మన హృదయములో నుంచి కుమ్మరించిన వారిగా ఉన్నామంటే నీ బిడ్డలకు, నీ కుటుంబానికి దేవుడి దయా కిరీటమును అందిస్తాడు. హల్లెలూయా. నీవు పసి పిల్లల ప్రాణం కొరకు ఏమి చేయాలంటే ఆకాశము వైపు చేతులు పైకెత్తి ప్రార్థన చేయాలని. ఎందుకని అంటే మన దేవుడు సమస్త సృష్టిలో ఉండిన వాడే. ఆయన పరలోకము నుంచి మన కొరకు చూస్తున్న వాడిగా ఉన్నాడండి. నీవు చేతులు పైకెత్తి ఆకాశము తట్టు నీ కనులు ఎత్తి ప్రార్థన చేసేవాడిగా ఉన్నామంటే నీకు ఆకాశము నుంచి దిగి వచ్చి ఆయన సమాధానపరిచే దేవుడై ఉన్నాడండి. హల్లెలూయా. నీకు ఎక్కడి నుంచి ఈవులు వస్తాయంటే ఈ లోకంలో నుంచి రావు, బ్యాంకులో నుంచి రావు, మరి ఎక్కడి నుంచి రావు కానీ పరలోకములో నివసిస్తున్న ఆయన సింహాసనము దిగి వచ్చి నీ కొరకు, నీ బిడ్డల కొరకు, నీ కుటుంబాని కొరకు ప్రతి ఈవులు ఇచ్చే దేవుడై ఉన్నాడండి. హల్లెలూయా. నీవు అలాగున రేయి మొదటి జామున ప్రార్థన చేసిందిగా ఉన్నావంటే నీకు ఏమి దొరుకుతుందంటే యెషయా 62వ అధ్యాయము 3వ వచనం చదువుదామండి.
నీవు యెహోవా చేతిలో
నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు.
భూషణ కిరీటముగా, నీ దేవుని రాజకీయ
హల్లెలూయా. నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు అలాగున మార్చునుగాక. యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. ఈ లోకములో రాజకీయాలంటే ఎలాగుంటే అందరికీ తెలుసు. ఈ లోకంలో రాజకీయాలు కాదు, కానీ పరలోక రాజకీయాలు మకుటముగా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు మార్చునుగాక.